అందరికీ నమస్కారం అండి. వైశాఖ మాసంలో తప్పకుండా వినాల్సిన అద్భుతమైన కథ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. పూర్వము కృతయుగంలో వంగదేశాన్ని సుకేతుడనే రాజు పరిపాలించేవాడు. అతనికి హేమకాంతుడనే కొడుకున్నాడు. హేమకాంతుడు ఒకరోజు వేటకు వెళ్ళి అడవిలో అనేక జంతువులను వేటాడి అలసిపోయి సమీపంలో ఉన్న మునుల ఆశ్రమం చేరుకుంటాడు. ఆ ఆశ్రమంలో ఉన్న మునులందరూ తపోదీక్షలో మునిగి ఉంటారు. హేమకాంతుడు మునులను పలకరించగా వారెవ్వరూ సమాధానం చెప్పలేదు. దానితో ఆగ్రహించిన హేమకాంతుడు మునులను చంపబోతాడు. తపోదీక్షలో ఉన్న మునులను చంపబోతున్న హేమకాంతుని చూసి ఆశ్రమంలోని శిష్యులు పరుగు పరుగునా వచ్చి అతనిని అడ్డుకుంటారు. హేమకాంతునితో ముని యొక్క శిష్యులు, మా గురువులు తపోదీక్షలో ఉన్నారు, వారికి బాహ్యస్మృతి లేదు, అందువలన వారు మిమ్మల్ని చూడలేరు, గౌరవించలేరు. తపోదీక్షలో ఉన్న మునులపైన కోపించటము మంచిది కాదని హితవు పలుకుతారు. హేమకాంతుడు ఆశ్రమంలోని శిష్యులతో, మీ గురువులు తపోదీక్షలో ఉంటే వేటలో అలసిపోయిన నాకు మీరు ఆతిథ్యం ఇవ్వండి అని అడిగాడు. అప్పుడు శిష్యులు రాజుతో, రాజకుమార, మేము భిక్షాన్నం తినేవారము, మీకు ఆతిథ్యం ఇవ్వటానికి మా గురువుల యొక్క ఆజ్ఞ లేదు, అందువలన మేము మీకు ఆతిథ్యం ఇవ్వలేము అన్నారు. శిష్యుల మాటలకు ఆగ్రహించిన హేమకాంతుడు, మేమీ రాజ్యానికి ప్రభువులము, ఏ క్రూర జంతువుల బారి నుంచైనా మిమ్మల్ని మేము కాపాడుతుంటాము. మేమిచ్చిన అగ్రహారాలు తీసుకుని మాకు ఆతిథ్యం ఇవ్వకపోవటం మంచిది కాదు. ఇలాంటి కృతజ్ఞులైన మిమ్మల్ని చంపినా తప్పు లేదు అంటూ వారిపైన బాణాలు ప్రయోగించి కొంతమందిని చంపుతాడు. మిగిలిన శిష్యులు భయంతో పారిపోయారు. రాజభటులు ఆశ్రమంలోని వస్తువులన్నీ కొల్లగొట్టారు. ఆశ్రమాన్ని పాడు చేశారు. తరువాత హేమకాంతుడు తన రాజ్యానికి తిరిగి వెళ్ళిపోయాడు. తన కుమారుడు మునుల ఆశ్రమాన్ని పాడు చేసిన విషయము సుకేతుడు తెలుసుకుంటాడు. వెంటనే హేమకాంతునిపై కోపించి అతనికి రాజ్య బహిష్కరణ శిక్ష విధిస్తాడు. రాజ్య బహిష్కరణకు గురైన హేమకాంతుడు అడవులలో నివసిస్తూ కిరాతుడే జీవించసాగాడు. ఆశ్రమంలోని శిష్యులను చంపటం వల్ల అతనికి బ్రహ్మహత్యా దోషం కలిగింది. అతడు ఒకచోట ఉండలేక అడవులు పట్టి తిరగసాగాడు. ఒకసారి హేమకాంతుడు ప్రయాణిస్తున్న అడవిలో త్రితుడనే ముని కూడా ప్రయాణించసాగాడు. వైశాఖ మాసము ఎండవేడిమికి తట్టుకోలేక ఆ ముని దప్పికతో మూర్చిల్లాడు. అప్పుడే అక్కడికి వచ్చిన హేమకాంతుడు ఆ మునిని చూసి జాలిపడి మోదుగాకులతో గొడుగు తయారు చేసి మునికి ఎండ తగలకుండా ఛత్రం పట్టాడు. తన వద్ద ఉన్న సొరకాయ బుర్రలోని నీటిని మునికి తాగించి అతనికి స్వస్థత కలిగించాడు. త్రితుడు కూడా హేమకాంతుడు చేసిన ఉపచారాలకు సేద తీరి అతనిచ్చిన మోదుగాకుల గొడుగుతో ప్రయాణం చేసి ఒక గ్రామానికి చేరి సుఖంగా ఉన్నాడు. తెలుసో తెలియకో వైశాఖ మాసంలో ఒక ధర్మాత్ముడికి గొడుగు జలం ఇచ్చి సపర్యలు చేసిన పుణ్యానికి హేమకాంతుని పాపాలన్నీ తొలగిపోయాయి. కొంతకాలానికి హేమకాంతునికి రోగగ్రస్తుడై అంత్యకాలం సమీపిస్తుంది.
ఆ సమయంలో యమభటులు అతని దగ్గరికి వస్తారు. వైశాఖ మాసంలో మోదుకాకుల గొడుగును సొరకాయ బుర్ర నీటిని ఇచ్చిన పుణ్యఫలంతో హేమకాంతునికి వెంటనే శ్రీ మహావిష్ణువు స్మృతికి వస్తాడు. విష్ణువును స్మరించగానే శ్రీ మహావిష్ణువు తన సేనాధిపతి అయిన విక్ససేనుని పిలిచి, ఈ హేమకాంతుడు వైశాఖ వ్రత నియమాలు పాటించి నాకు చాలా ఇష్టం కలిగించాడు. నువ్వు ఇతనిని యమభటుల నుంచి కాపాడి వాని తండ్రి దగ్గరకు తీసుకుని వెళ్ళు. అతనికి రాజ్యార్హత కల్పించామని నా మాటగా చెప్పమని చెప్పి పంపిస్తాడు. శ్రీహరి ఆజ్ఞ ప్రకారము విక్ససేనుడు హేమకాంతుని దగ్గరికి వెళ్ళి యమదూతలకు విష్ణువు చెప్పిన మాటలు చెప్పి వారిని పంపించేస్తాడు. హేమకాంతుని తీసుకొని అతని తండ్రి దగ్గరకు వెళ్ళి శ్రీహరి ఆదేశాన్ని వివరిస్తాడు. సుకేతుడు కూడా సంతోషంతో రాజ్యాన్ని హేమకాంతునికి అప్పజెప్పి తాను వానప్రస్థానికి వెళ్ళిపోతాడు. హేమకాంతుడు ప్రజారంజకంగా పరిపాలన చేస్తూ ప్రతి సంవత్సరము వైశాఖ వ్రతాన్ని ఆచరిస్తూ దానధర్మాలు చేసి విష్ణుప్రీతికి పాత్రుడయ్యాడు. బ్రహ్మజ్ఞాని అయి ధర్మ మార్గం అవలంబించి సర్వసంపదలు పొంది పుత్రపౌత్రులతో కూడినవాడై సర్వభోగాలు అనుభవించాడు. చిరకాలము రాజ్యాన్ని చక్కగా పాలించి విష్ణులోకాన్ని పొందాడు. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకుంటే మేం పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.